ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయేర్లు అనే దిన ధ్యానము కొరకై స్వాగతం ఆగస్ట్ ఇరవై రెండు కడమవారిలో కొందరు పలకల మీదను కొందరు ఓడ చెక్కల మీదను పోవాలనని ఆజ్ఞాపించను ఇలాగూ అందరూ తప్పించుకొని దరిచేరి అపోస్తల కార్యములు ఇరవై ఏడో అధ్యాయం నలభై నాలుగో వచ్చినాం మానవ జీవిత కథలో విశ్వాసపు వెలుగు నీడలన్నీ పౌలు చేసిన ఇతుది ప్రయాణపు జయాపజయాల్లో ప్రతిబింబిస్తుంటాయి ఈ అద్భుత గాథలోని విశేషం ఏమిటంటే ఇందులో ఎదురైన ఇబ్బందులన్నింటిలో దేవుని అదృశ్య హస్తపు ఛాయలు అల్లుకుపోయి కనిపిస్తూ ఉంటాయి విశ్వాసపు దారి అంతా పోలబాట అని అందరూ సామాన్యంగా అనుకుంటూ ఉంటారు దేవుడు తన జనుల జీవిత విధానాలలో జోక్యం కల్పించుకొని వారిని బాధల దశలో నుండి అద్భుతమైన రీతిలో పైకెత్తి తప్పిస్తాడనుకుంటారు కానీ వాస్తవం దీనికి వ్యతిరేకంగా ఉంటుంది ఏబేలు దగ్గర నుండి నిన్న మొన్నటి హత సాక్షి వరకు ఆ సాక్షి సమూహ మేఘమంతటిని పరిశీలించి చూస్తే వాళ్ళ జీవితాలు కష్ట సుఖాల కావడి కుండలే విశ్వాసి బాధలను అనుభవిస్తూ కూడా ఆత్మలో కృంగిపోడు అనడానికి పౌలు అందరికంటే మంచి ఉదాహరణ దమస్కులో అతడు ఇచ్చిన సాక్ష్యం మూలంగా అతడిని బంధించే వాళ్ళు తరుముకొస్తే తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి పారిపోవలసి వచ్చింది అయితే ఆ పరిశుద్ధుడైన అపోస్తలుని శత్రువుల నుండి తప్పించడానికి అగ్నితో ఉరుములతో పరలోకపు రథాల సమూహం దిగి రాలేదు అతన్ని బుట్టలో పెట్టి కిటికీలో గుండా దమస్కు గోడ క్రిందికి దించి పారిపోవడానికి అక్కడ విశ్వాసులు సహాయం చేయవలసి వచ్చింది పాత బట్టలు వేసుకునే బుట్టలో కూరగాయల్లాగానో మురికి బట్టల్లాగానో ఆ క్రీస్తు సేవకుణ్ణి బుట్టలో పెట్టి కిటికీలో గుండా దించి లజ్జాకరమైన పరిస్థితుల్లో శత్రువుల ద్వేషాన్ని తప్పించుకునేందుకు పంపించేయాల్సి వచ్చింది పౌలు ఒంటరిగా చీకటి కూపాల్లో నెలలు తరబడి ఉన్నాడు తాను ఆశతో ఎదురు చూసిన సమయాల గురించి ఉపవాసాల గురించి స్నేహితులు ఏకాకిని చేసి వెళ్ళిపోవడాలు క్రూరమైన దెబ్బలు తినడము వీటన్నిటి గురించి అతడు చెప్పాడు ఎక్కడైతే దేవుడు క్షేమంగా గమ్యానికి చేరుస్తానని ప్రమాణం చేసిన తర్వాత కూడా తుపాను రేగిన సముద్రంలో కొట్టుకుపోవలసి వచ్చింది చంపేయాలని చూస్తున్న సైనికులను జాగ్రత్తగా కనిపెట్టి చూడవలసి వచ్చింది చివరికి ఆ ఓడల నుండి బయటపడే సమయం వచ్చినప్పుడు ఆ మహాత్ముడిని తీసుకువెళ్ళడానికి ఏ నావా అందుబాటులో లేదు ఎగిసి పడుతున్న అలలను నిమ్మలింప చేయడానికి ఏ దేవత నీటి మీద నడిచి రాలేదు అద్భుత కార్యాలు సూచనలు ఏమీ జరగలేదు కానీ ఒకడు తేలుతున్న దొంగను మరొకడు విరిగిపోయిన చెక్క పలకను పట్టుకొని ఒడ్డుకు చేరవలసి వచ్చింది ఏమి దొరకని వాళ్ళు పళ్ళ బిగువను ఈదుకుంటూ పోవలసి వచ్చింది మన జీవితాలలో కూడా దేవుడు వ్యవహరించే విధానం ఇదే దైనందిన జీవితంలో సాధారణంగా ఎదురయ్యే సమస్యలతో సతమతమయ్యే ప్రజలకి సహాయ సువార్త ఇదే అనుదిన సమస్యలకు ఆచరణ యోగ్యమైన విధానం ఇదే దేవుని వాగ్దానాలు దేవుని లీలలు మనలను దినదినము మనకు ఎదురయ్యే సామాన్యమైన ఇబ్బందుల పరిధి నుండి బయటికి తీసుకురావు ఎందుకంటే ఈ ఇబ్బందుల వల్లనే మన విశ్వాసం పరిపక్వమయ్యేది దేవుడు మన అనుదిన జీవితపు అనుభవాల లేకలోనే తన ప్రేమ కృపల పసిడి దారాలను పెనవేస్తుంటాడు ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక ఐ మీన్